Friends, welcome to my channel. ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాం. ఈరోజు అయితే సండే అనమాట. హ్యాపీ సండే అందరికీ. ఈరోజు చికెన్ కర్రీ, చపాతీ, అన్నం చేస్తారు కదా స్పెషల్గా. ఈరోజు అయితే నేను స్పెషల్గా చికెన్ కర్రీ గారెలు అయితే చేస్తున్నానండి, చిల్లు గారె. ఈరోజు స్పెషల్గా చేసుకోవాలని సండే చేస్తున్నాను అనమాట. అన్నీ రెడీ అయితే చేసి పెట్టాను. ఈ వీడియో మీ వీడియో వెళ్ళే ముందర అయితే ఒక ఒక లైక్, ఒక సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఛానల్ అయితే చాలా దగ్గరగా అయితే ఉందన్నమాట. ఒక సబ్స్క్రైబ్ చేస్తే మూవ్ అవుతుంది. లైక్ కూడా చేయండి. చాలామందికి వీడియో అనేది ముందుకు వెళ్ళిపోతుంది అనమాట. కాబట్టి ఇప్పుడైతే మొత్తం వ్లాగ్ ఉంటుందండి. మార్నింగ్ నుంచి నైట్ వరకు వ్లాగ్ అయితే తీస్తాను అనమాట. ఎలా చేస్తానేది మొత్తం చూపిస్తాను. ఇదండి. ఇంకా ఇంకా అన్ని సామాన్లు అయితే, అన్ని మసాలాలు అయితే రెడీ చేసి పెట్టుకున్నాను అనమాట. అన్ని ఇవన్నీ చేసి పెట్టుకున్నా. ఇంకా చికెన్ కూడా కడిగి పెట్టుకున్నాను. పసుపు వేసి మొత్తం అయితే కడిగి పెట్టుకున్నాను అనమాట. ఇంకా ప్రా ప్రాసెస్ అయితే తయారు చేస్తానండి ఇప్పుడు. నీకు మార్నింగ్ అయితే పప్పు నానబెట్టాను పెట్టి చూపించాను కదా, మినపప్పు. మినపప్పు అయితే నా నానుతుంది. దానికి ఒక ఫైవ్ అవర్స్ అయితే నా నానిందనుకో చేసుకొని మధ్యాహ్నం తినడానికి ఈజీగా ఉంటుంది అనమాట. కాబట్టి ఇంకా మొత్తం అయితే రెడీ చేస్తున్నాను. ఈ వ్లాగ్లో మొత్తం చిల్లుగారే నైట్ నైట్ మొత్తం లాగు తినేది మొత్తం ఉంటుందండి. మిస్ కాకుండా చూడండి. ఇంకా తయారు చేస్తానండి చికెన్ కర్రీ. అయితే చికెన్ కర్రీ అయితే రెడీ చేసుకోవడానికి ఒక ప్యాన్ అయితే పెట్టుకున్నానండి. ప్యాన్ పెట్టుకుని ఆయిల్ అయితే వేసుకుంటాను. చికెన్ కర్రీ కదా, కొంచెం ఆయిల్ అయితే ఎక్కువ కావాలి. చూడండి, ఆయిల్ అయితే వేడెక్కింది. ఆనియన్స్ అయితే వేసుకుంటాను.
అలాగే మూడు పచ్చిమిర్చి, కొంచెం స్పైసీ కోసం పచ్చిమిర్చి అయితే తీసుకున్నాను. తీసుకొని కలుపుకుందామండి. బాగా ఆయిల్ అయితే మొత్తం ఆనియన్స్ పచ్చిమిర్చి అయితే మగ్గాలండి. మగ్గేంత వరకు అయితే పెట్టుకుందాము. చూడండి, ఈ విధంగా అయితే ఆనియన్స్ పచ్చిమిర్చి అయితే ఈ విధంగా బాగా వేగాలి. నెక్స్ట్ అయితే మనము నీట్గా కడుక్కున్న చికెన్ అయితే వేసుకుందాం. వేసుకుని అయితే కలుపుకుందామని. చూడండి, చికెన్ ఈ విధంగా కడుక్కున్నాను కదా. నెక్స్ట్ అయితే రుచికి తగినంత సాల్ట్, పసుపు అండి. పసుపు వేసుకొని కలుపుకుందామండి. ఈ విధంగా చూడండి, ఈ విధంగా అయితే కలుపుకున్నాం కదా. ఒక ఆయిల్లో మొత్తము ఈ చికెన్ అయితే బాగా వే ఉడికించుకుందామండి. ఉడికించుకుంటే పచ్చి వాసన అనేది పోతుంది అనమాట. చూడండి, ఆయిల్ అయితే ఈ విధంగా అయితే ఉడికింది కదా. నెక్స్ట్ అయితే కొంత కరివేపాకు వేస్తున్నాను, అల్లం వెల్లుల్లి పేస్టు, రెండు చిన్నగా కట్ చేసుకున్న టమాటాలు గ్రేవీ కోసం వేసుకుని అయితే కలుపుకుందామండి. చూడండి, ఈ విధంగా కలిపి కలిపిన తర్వాత ఇంకా ప్లేట్ పెట్టుకొని బాగా టమాటా మెత్త అయ్యేంత వరకు అయితే ఉడికించుకుందామండి. చూడండి, దా ఈ విధంగా అయితే మెత్తగా అయితే టమాటా అయితే బాగా ఉడికించండి. నెక్స్ట్ అయితే మనం అన్ని మసాలాలు వేసుకున్నాం. నాలుగు స్పూన్లు కారం, గరం మసాలా, చికెన్ మసాలా, ధనియాల పొడి మొత్తం మూడు వేసుకున్నాను. వేసుకొని కలుపుకుందాం బాగా. చూడండి, ఈ విధంగా అయితే కలిపినా కదా, ఒక్క నిమిషం అయితే మసాలాలన్నీ వేసినాం కదా, దాని అంతా బాగా పట్టుకుంటే మాకు మంచిగా ముక్కకి మసాలా పడుతుంది అనమాట. ఆ విధంగా అయితే ఆ విధంగా మొత్తం మసాలా మొత్తం ఒక విధంగా ఒక నిమిషం మూత పెట్టేసి ఉడికించుకుందాం. చూడండి, ముక్కకైతే మసాలా మొత్తం అయితే పట్టింది కదా. నేను ఇప్పుడు మనకు చిల్లిగారకి రసం అయితే కావాలి కాబట్టి వాటర్ అయితే యాడ్ చేస్తాను. ముక్క మునిగేంత వరకు అయితే వాటర్ అయితే తీసుకోవాలి మనం. చూడండి, ఈ విధంగా అయితే ముక్క ముక్క మునిగేంత వరకు అయితే వాటర్ పోసుకున్నాను. ఈ విధంగా పోసుకొని కొంచెం కొత్తిమీర అయితే వేసుకున్నాను.
అలాగే కొబ్బరి పొడి కూడా వేసుకుందాము. కొబ్బరి పొడి ఉంటే కొంచెం గ్రేవీ కోసం బాగుంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది అనమాట. లో ఫ్లేమ్లోనే మొత్తము ఉడికించుకుందామండి మూత పెట్టేసి. చూడండి, ఎనిమిది నిమిషాలు అయితే అవుతుంది. మనం నీళ్లు పోసుకునేది అయితే మొత్తం అయితే ఈ విధంగా ఉందన్నమాట. మనకి చిల్లి గారెలేకి కొంచెం రసం అయితే ఉండాలి కదండి. ముక్క అయితే పర్ఫెక్ట్గా ఉడికింది, మసాలాలు కూడా పర్ఫెక్ట్ అనమాట, సాల్ట్ కూడా సరిపోయింది అనమాట. ఇంకా నెక్స్ట్ పైన అయితే కొంచెం కొత్తిమీర వేసి స్టవ్ ఆఫ్ చేసుకుంటానండి. ఈ విధంగా కలిపేసుకొని ఇంకా ఇంకా మినపపిండి అయితే పట్టుకుంటానండి. అవైతే బ్యాలు అయితే మొత్తం మినపబ్యాలు అయితే మొత్తం ఇంకా బాగా మెత్తగా నానాయనమాట. అవి మిక్స్ పట్టుకొని ఇంకా చిల్లి గార వేసుకొని తింటే సూపర్ ఉంటుంది. చికెన్ కర్రీ అయితే తయారైంది కదండి. నేను పప్పు అయితే నానబెట్టాను కదా, నేనైతే సుమారు గంట ఇంకా ఆరు గంటల దగ్గర దగ్గర అవుతుంది. ఇంకా మెత్తగా మిక్స్ పట్టేసుకుందామండి. దాంట్లో ఉన్న వాటర్ అయితే ఒలికించి మిక్సీ జార్లో వేసుకున్నాండి. మిక్సీ జార్లో వేసుకొని రుచికి తగినంత సాల్ట్ వేసుకొని ఒక చుక్క అటు ఒక చుక్క అటు పోసుకొని మిక్స్ అయితే పట్టేసుకుందామండి మెత్తగా. చూడండి, పిండి అయితే ఈ విధంగా మెత్తగా అయితే బాగా రుబ్బుకొని ఒక గిన్నెలో అయితే తీసేసుకుంటాండి. చూడండి, ఈ విధంగా అయితే గట్టిగా అయితే పట్టుకోవాలి, వడ వేసుకోవడానికి ఈజీగా ఉంటుంది అన్నమాట చిల్లిగారే. కాబట్టి ఈ విధంగా వేసుకున్నాను. దీంట్లో దీంట్లో సగం తీసుకొని చిల్లిగార అయితే వేసుకుంటాను, మిగతాది స్టోర్ చేసుకొని మళ్ళీ రేపు కానీ వేసుకోవచ్చు అనమాట. స్టోర్ కూడా చేసుకోవచ్చు, బాగుంటుంది. కాబట్టి సగం తీసుకొని ఇంకా మసాలా అయితే కలుపుకొని చిల్లిగార అయితే వేసుకుంటాను. మినపిండిలో కలిపే పదార్థాలు: ఆనియన్స్, చిన్న కట్ చేసిన కరివేపాకు, చిన్న కట్ చేసిన పచ్చిమిర్చి, కొత్తిమీర అండి, కొత్తిమీర ఇవన్నీ వేసుకొని అయితే మిక్స్ చేసుకుందాం మొత్తము. చూడండి, ఈ విధంగా అన్నీ వేసేసుకుని అయితే స్పూన్తో అయితే కలిపేసుకున్నాం మొత్తము. ఇంకొకటి అండి, దీనికి ఒక చిట్కా, మనం పిండి మిక్స్ పట్టేటప్పుడు కొంచెం వాటర్ ఎక్కువైంది అనుకోండి, కన్సిస్టెన్సీ గట్టిగా కావాలంటే బొంబాయి రవ్వ ఉంటుంది కదా, బొంబాయి రవ్వ కొంచెం రెండు స్పూన్ మూడు స్పూన్లు వేసుకొని కలుపుకుంటే గట్టి గట్టిగా అయితే అవుతుంది అనమాట. వడ వేసుకోవడానికి ఈజీగా ఉంటుంది అనమాట. చాలా మంది అయితే వాటర్ వేసుకుంటూ వేసుకుంటూ జోరుగా అయితే అవుతుంది అనమాట పిండి. కాబట్టి కొంచెం బొంబాయి రవ్వ అయితే వేసుకుంటే నీట్గా అవుతుంది అనమాట. అదొక చిట్కా అండి. ఇదైతే కలిపేసుకుందాం మొత్తం. చూడండి, ఈ విధంగా అయితే మిక్స్ చేసుకుని అయితే ఆయిల్ వేడి చేసుకొని ఇంకా ఫ్రై అయితే చేసుకుందామండి.
చూడండి, చిల్లిగార వేసి వేసుకోవడానికి అయితే నేను ఆయిల్ అయితే పోసాను అనమాట. ఆల్రెడీ ఒక వాయి వేసి అయిపోయింది, నెక్స్ట్ వాయి అయితే వేస్తున్నాను అనమాట. మా భార్య అయితే తింటుంది, సూపర్ అంటే వచ్చినాయంట. కాబట్టి నెక్స్ట్ అయితే ఇంకా మళ్ళీ మీకు చూపించడానికి అయితే వేస్తున్నాను. ఆయిల్ వేడెక్కినాక వేస్తానండి. చూడండి, ఆయిల్ అయితే వేడెక్కింది. మనమైతే ఇంకా వడ అయితే వేసుకుందాం ఇప్పుడు. చూడండి, కొంచెం వాటర్లో తడిపిన చెయ్యి తడిపి ఈ విధంగా వేసుకొని విధంగా వేసేది అన్నైతే ఆ విధంగా వేసుకుంటానండి. చూడండి, ఈ విధంగా అయితే కూడా నాకైతే ఐదైతే పడుతుంది బాణీలో, కాబట్టి ఐదైతే వేసుకున్నాను. ఇప్పుడైతే తిరిగేయనండి, ఎందుకంటే పిండి పిండి ఉంటుంది కదా, తిరిగేయను. ఫస్ట్ వేసినట్టు మాత్రం తిరిగేస్తాను. ఆ విధంగా అంటే పైకి తేలుతుంది. ఈ విధంగా వన్ బై వన్ ఇట్లా తిప్పేసుకుందాం, పిండి పిండి ఉంటుంది కాబట్టి. ఈ విధంగా తిప్పేసుకొని బాగా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఫస్ట్ వాయికి తీసేసుకొని నార్మల్గా కాల్చుకొని మళ్ళీ రెండో వాయి వేసినప్పుడు అవి తీసి దీంట్లో వేసాను అనమాట. ఈ విధంగా ఫ్రై చేసుకుంటే క్రిస్పీగా అయితే అవుతుందండి. ఈ విధంగా చిన్నగా కలుపుకుంటూ చేసుకోవాలి. ఆయిల్ వేయించేటప్పుడు చాలా జాగ్రత్త అండి, ఎందుకంటే చిట్టుతుంది. నాకైతే ఒక ఏళ్ళకైతే చిట్టింది అనమాట. మీరు చాలా జాగ్రత్తగా వేసుకోవాలి, కొత్తగా వేసుకోవాలి. రొటీన్ ఎప్పుడు వేసుకునే వాళ్ళకైతే అవసరం లేదండి, రోజు వేసుకునే వాళ్ళకైతే అవసరం లేదనమాట. ఇప్పుడు కొత్తగా వేసుకునే వాళ్ళు నూనెతో అయితే జాగ్రత్తగా ఉండాలి. ఈ రెసిపీ మనం చేసే విధానం చాలా ఈజీగా వస్తుంది కాబట్టి ఏం అవసరం లేదండి. ఆయిల్ వేసేటప్పుడు మాత్రం నిదానంగా చేతితోనే వేసుకోవాలి, నీట్గా వేసుకోండి. చూడండి, ఫ్రై అయితే అయినాయి. ఇంకా దీని అయితే ఆయిల్లో ఆయిల్ నుంచి తీసేసుకుందాం, వేరు చేసి తీసేసుకుందామండి. చూడండి, చిల్లి గారు అయితే తయారించండి. ఈ విధంగా నాకైతే రెండు కప్పుల మినపబ్యాలకి ఇరవై వడలు ఇరవై చిల్లిగారలు అయితే వచ్చాయండి. దీన్ని సర్వ్ చేసుకుని తింటే సూపర్ ఉంటుంది. తింటామండి. చూడండి, chicken curry chilli curry ready అయింది. మా భార్య అయితే టేస్ట్ చూస్తుందండి, ఎలా ఉందో చెప్తుంది.
వేడిగా.
వేడి ఉందా
అవును, వేడిగా.
చూసుకోండి, బాగుంది కదా.
స్మూత్గా బాగుంది గారె.
చాలా స్మూత్గా ఉంది, మంచిగా ఉంది, స్పైసీగా ఉంది.
చికెన్ ముక్క పెట్టుకో. కరెక్ట్ వచ్చింది చికెన్ కర్రీ.
చికెన్ బాగుంది, మసాలా గిట్ట అంతా మంచిగా ఉంది, స్పైసీగా ఉంది, మంచిగా ఉంది చికెన్. గారె కూడా స్పైసీగా ఉంది, సూపర్గా చేసినాం, బాగుంది.
సబ్స్క్రైబ్ చేసుకోవచ్చా వీడియో చూసి?
ఫ్రెండ్స్, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ మా ఛానల్లో పెడతాము, మీరు మా ఛానల్కి సపోర్ట్ చేయగలరు. Thank you friends.
అండి perugu vada కోసం అయితే నేను ఆల్రెడీ పిండి అయితే రెడీ చేసి పెట్టాను. పెరుగు అయితే తెచ్చాను అనమాట. ఇది ఉంటలు ఉంటలు ఉంది కదా, దీన్ని పతలాగా చేసేయాలి, ఉంటలు లేకుండా చేసుకోవాలన్నమాట. ఫస్ట్ కొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకుంటాను. వాటర్ యాడ్ చేసుకొని కలుపుకుందాం. కొంచెం అల్లం వెల్లుల్లి అల్లం వెల్లుల్లి పేస్టు, పచ్చిమిర్చి వేసుకొని కలుపుకుందామండి. నేను ఇంట్లో ఉన్న వస్తువులతోనే చేస్తున్నానండి. ఈ విధంగా కలుపుకొని ఇంకా తాలింపు అయితే వేసుకుందాము ఈ పెరుగు కదా. పెరుగు తాలింపు కోసం అయితే తాలింపు గిన్నె అయితే పెట్టానండి. ఆయిల్ అయితే పోసాను, వేడెక్కింది. ఇంకా దీంట్లో ఉన్న జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, కరివేపాకు వేసానండి. మినపప్పు, శనగపప్పు వేసి తాలింపు అయితే వేసుకుందాము. నెక్స్ట్ అయితే పసుపు అయితే యాడ్ చేస్తామండి. యాడ్ చేసి కలుపుకుందాం. స్టవ్ అయితే ఆఫ్ చేస్తానండి. స్టవ్ ఆఫ్ చేసి కొంచెం ఇంగువ అయితే వేసుకుంటాను రుచి కోసం. స్టవ్ ఆఫ్ చేశాను. చల్లార్చినాక ఇంకా తాలింపు వేస్తానండి దాంట్లో. చూడండి చల్లారింది, తాలింపు అయితే వేస్తున్నాను. వేసి కలుపుకుందాం. పెరుగు తాలింపు అయితే అయ్యిందండి. ఇంకా నెక్స్ట్ చిల్లి గారెలు వేద్దాం.
ఇంకా చిల్లిగారకైతే మనము అదే పెరుగు పెరుగు వడకైతే తీసుకున్న పిండి అయితే ఇదండి. దీంట్లోనూ మనము పచ్చిమిర్చి చిన్న కట్ చేసిన కరివేపాకు వేసుకుంటున్నానండి. అలాగే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని బాగా కలుపుకుందాం. కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేద్దాం. సాల్ట్ అయితే వేసాను. ఇంక దీని అయితే బాగా మొత్తం స్పూన్తో మొత్తం కలిపేసుకున్నామండి. ఈ విధంగా మిక్స్ చేసుకొని ఇంకా ఆయిల్ ఆయిల్ పెట్టేద్దామండి. ఇప్పుడు ఆ ఆయిల్ వేసేసి ఇంకా ఫ్రై ఆయిల్ చేసి చూడండి ఆయిల్ అయితే పెట్టేసాను అనమాట. మార్నింగ్ వడలు అయితే చేశాను, దాంట్లోనే మళ్ళీ పెరుగు వడ చేసుకోవడానికి వడలు అయితే వేస్తున్నాను అనమాట. చిల్లిగాయలు ఆయిల్ అయితే వేడెక్కినాక గారెలు అయితే వేసుకుందామండి. చూడండి ఆయిల్ అయితే వేడెక్కింది కదా, మనము చేయి తడుపుకొని ఈ విధంగా అనేసి చిన్నగా అయితే గారెలు వేసుకుందామండి. అన్ని గారెలు అయితే ఈ విధంగా వేసేసుకున్నాము. చూడండి ఇదే అన్నీ వేసేసాను అనమాట. ఎందుకు ఒకటి వేసి కెమెరా ఆఫ్ చేశానంటే ఒక చేత కెమెరా పట్టుకోవాలి, ఒక చేత స్టిక్ వేయాలి కాబట్టి వేసుకోవడానికి ఈజీ రాదని నేను కెమెరా ఆఫ్ చేసి మళ్ళీ ఇప్పుడు చూపిస్తానండి. బాగా వేడైనాక తిప్పేసుకున్నాము. చూడండి కింద అయితే కాలుతుంది కదా, మొత్తము తిప్పేసుకున్నాము. చూడండి ఈ విధంగా అయితే తిప్పేసుకున్నా కాలుతుంది అనమాట. వీడియో చూసి ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ ఫ్రెండ్స్. చాలా కష్టంతో తీస్తున్నాము, ఒకరికి ఉపయోగపడుతుందని వీడియోని తీస్తుంటాం అనమాట. వన్ బై వన్ చూసుకుంటూ ఉండాలి, ఎందుకంటే ఒకటే సైడ్ మొత్తం కాలిపోతే మాడిపో మాడిపోతుంది, తినడానికి ఈజీగా రాదనమాట, రుచి ఉండదు. కాబట్టి చూసుకుంటా కాల్చుకోవాలి. చూడండి ఇంకా మొత్తం అయితే ఫ్రై అయినాయి కదా, ఎక్కువైతే ఫ్రై చేసుకోవద్దు పెరుగుడలేకి, కాబట్టి ఇంకా తీసేసుకుందామండి ప్లేట్లోకి.
చూడండి, ఈ విధంగా అయితే తీసేసుకున్నాక చల్లార్చినాక ఈ పెరుగు చట్నీలో వేసేద్దాము. చూడండి, చల్లారింది. ఈ వడలు అయితే దీంట్లో వేసేస్తాను. దీంట్లో పెరుగు మొత్తం మునిగేంత వరకు వేసుకొని మెత్తగా అయినాక తిందామండి. సూపర్ వచ్చింది పెరుగు వడ. వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ ఫ్రెండ్స్. మరో వీడియో అయితే మీ ముందుంటాను. బాయ్.